Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి అయితే గేదెల సంతకైతే వచ్చానమాట. ఇక్కడ ఉన్న గేదెల రేట్లు ఎలాగున్నాయి ఏంటనేది అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నీ కూడా. అలాగే ఈ అడ్రస్ అడ్రస్ వచ్చేసి ఎక్కడో కూడా కాదనమాట, ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా Pithapuram అని చెప్పి ఒక విలేజ్లో అయితే జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న మార్కెట్ అనేది అయితే గేదెల santa అనేది చాలా హడావిడిగా అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడున్న మనం ఇక్కడ ఉన్న రేట్లు అయితే అన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకుని అయితే మీకు ఇప్పుడు చెప్తాను నేను, మీరు ఫుల్గా అయితే వీడియో చూడండి. అలాగే అనమాట ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మనం చూస్తున్న గేదె వచ్చేసప్పటికైతే ప్రైజ్ విషయానికి వస్తే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు అనమాట ఫ్రెండ్స్ ఇది. అలాగే రోజుకైతే పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందంట. మార్నింగ్ సిక్స్ సాయంత్రం సిక్స్ ఇస్తుందంట ఇది మనం చూసే గేదె అయితే. ఇక్కడ అనేది అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ గేదెలు అనేవి అయితే. మీకు అన్నీ నేను ఇప్పుడైతే చూపిస్తాను నేను, చూడండి. గేదె వచ్చేటప్పటికైతే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు అనమాట. పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట ఇది రోజుకి ఈ గేదె వచ్చేటప్పటికైతే. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి అయితే మంచి భలే కనబడుతుంది అనమాట ఇది. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే వేరే గేదె దగ్గరికి వెళ్దాం, వేరే గేదెని కూడా అడుగుదాం ఇప్పుడు వెళ్ళి మనం. ఓకే అన్న, ఇప్పుడు ఇది వచ్చేసి మనకైతే ప్రైజ్ ఇంకా అడగలేదు, ప్రైజ్ అయితే అడిగి తెలుసుకుందాం. చూడడానికి అయితే బాగా అంటుంది అనమాట ఇది, మామూలుగా లేదు. దీన్ని చూద్దాం ఫ్రెండ్స్, మొత్తం అంతా చూసాక తర్వాత అయితే అడుగుదాం దీని ప్రైస్ అని చెప్తున్నారు, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది ఏంటనేది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు చూస్తున్న గేదె వచ్చేటప్పటికి అయితే అమ్ముడిపోయిందంట. ఇది ఇంకొకటి గేదె కూడా ఉందంట ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను. ఈ రెండు కలిపి లక్ష నాలుగు వేలకి అయితే అమ్మారంట. ఈ గేదె చూడండి ఫ్రెండ్స్, ఇంకో గేదె ఉంది. ఈ రెండు గేదెలు కలిపి లక్ష నాలుగు వేలకి అయితే అమ్మారనమాట. ఆ గేదె దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్దాం, ఆ గేదె కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇందాక చెప్పింది కదా రెండు గేదెలు కలిపి లక్ష నాలుగు వేలకి అమ్మారని, ఇది దిగిని అది కలిపి అమ్మారనమాట. ఈ రెండు గేదెలు కలిపి లక్ష నాలుగు వేలకి అయితే అమ్మారనమాట ఫ్రెండ్స్.
చూడొచ్చు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు Gedelu కూడా లక్ష నాలుగు వేలకి అమ్మారంటే కొంచెం పర్లేదు, తీసుకున్న ప్రైజే బెటర్ ఆప్షన్ అనుకుంటా నాకు తెలిసి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిని అది ఒకటి కనబడుతుంది కదా మనకి బ్లాక్ గేదె, అది కూడా ఈ రెండు కలిపి లక్ష నాలుగు వేలకి అయితే అమ్మారనమాట. ఇప్పుడైతే మనం వేరే దగ్గరికి అయితే వెళ్దాం, వేరే దాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న మార్కెట్లో అయితే చాలా ఉన్నాయన్నమాట, చూస్తాం అన్నీ ఎంతలో అయితే నేను కంప్లీట్ చేయగలను చూస్తాను ఫ్రెండ్స్. మీకు అన్నీ కూడా నేను తెలియాలని చూస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మనం చూస్తున్న గేదె వచ్చేసి బాగుందన్నమాట చూడడానికి. దీని ప్రైస్ అయితే అడిగాం, ఓనర్ గారు రెడ్డి పక్క వెళ్ళారంట, చెప్తారని చెప్పారు. అప్పటిదాకా మనం ఈ గేదెని అయితే చూడొచ్చు ఫ్రెండ్స్ ఫుల్గా. చూడండి ఫ్రెండ్స్, గేదె వచ్చేసి ఎలాగుందో. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే వేరే గేదె దగ్గరికి వచ్చాం అనమాట. ఈ గేదె చూడండి నన్ను ఎలాగుందో, కనపడడానికి అయితే చాలా బాగా కనపడుతున్నాయి ఇక్కడ ఉన్న Gedelu కూడా. ఇక్కడ ప్రతి వారం కూడా ఇలాగే జరుగుతుంది అన్న, అసలు నార్మల్ తగ్గేదంటే ఏం లేదంటే ఇక్కడ. ఈ గేదె ప్రైస్ కూడా కూడా మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు కనిపించే గేదె వచ్చేటప్పటికైతే లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు అనమాట ఇది. అలాగే పాలు వచ్చేటప్పటికైతే పది లీటర్లు అయితే ఇస్తుందంట రోజుకి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ రెండు Gedelu అయితే అమ్మకానికి అవుతున్నాయి. మరి ఏం చేస్తారో తెలియదు, ఇంకా బేరం అయితే అవుతుంది. తెచ్చేటప్పటికైతే లక్ష ముప్పై వేలు అయితే చెప్పారనమాట.
దీని ప్రైస్ అయితే మనకి చెప్పలేదన్న, అడిగాం కానీ. ఇది గేదె చూడండి అన్న ఎలాగుందో, అయితే మామూలుగా లేదన్నమాట ఇది. దీని ప్రైస్ కూడా అడిగి తెలుసుకుందాం ఫుల్గా. అయితే ఫస్ట్ దీన్ని చూద్దాం మనం. చెప్పమంటారా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి రెండు లక్షల ఇరవై వేలు అయితే పడుతుందంట. ఇది గేదె వచ్చేసి మామూలుగా లేదన్న ఇక్కడ ఉన్నది. ఇది గేదె అయితే చాలా బాగున్నది అనమాట. ఇది మామూలుగా లేదు. రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ప్రైస్. ఇక ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ గేదెని అయితే చూద్దాం. ఈ గేదె వచ్చేటప్పటికి అయితే ప్రైస్ లక్ష పాతిక అయితే చెప్తున్నారు అనమాట. లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందంట. మార్నింగ్ సిక్స్ సాయంత్రం సిక్స్ ఇస్తుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి అయితే లక్ష పాతిక వేలు అంట. పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందంట రోజుకి.
నమస్తే అండి.
సరే అన్న, ఈ అన్న మాట్లాడతారంట, మనకి మార్కెట్లో పరిచయమయ్యారు, వినండి ఏం మాట్లాడుతారు. చెప్పన్న.
మాది PITHAPUram అండి.
హోటల్లోనే పని చేస్తాడు.
PITHAPUram మార్కెట్ శనివారం ఇవ్వాల. కొన్ని మంచి మంచి Gedelu వస్తాయి.
కనుక్కుంటాను అప్పుడు PITHAPUram అన్నాను కదా, వెళ్తాలే
పాలిచ్చి శివుడి శివుడు కట్టు Gedelu, పెయ్యి అన్నీ దొరుకుతాయి.
వెళ్ళి ఫోన్
ఎలా జరుగుతుంది అన్న? ప్రతి వారం ఇలాగే జరుగుతుందా మార్కెట్?
ప్రతి వారం జరుగుద్ది, బాగా జరుగుద్ది. మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి. ఒక వ్యాన్ విషయంలో కానీ అన్ని విషయాలు కూడా బాగుంటుంది. Pithapuram. నా నెంబర్ వచ్చేసి మీకు కావాలన్నా కావాలంటే చెప్పండి, nine zero one four zero nine three zero eight nine.
Okay అన్న, ఇప్పుడు ఈ గేదె మందేనా అనేది?
ఈ గేదె మాదండి.
ఎంత ఎన్ని లీటర్లు ఇస్తుంది అనేది పాలు?
ఇంకా సూట్ అండి, ఇంకా పది పది రోజులు పదిహేను రోజులు ఉంటుంది జర్నీ రావడానికి.
సూడిదంటే అనేది పది పన్నెండు రోజులు ఉంటుందంట ఇంకానే. ప్రైస్ అని చెప్తున్నాను ఇది
ఇది లక్ష పాతిక చెప్తున్నాను.
దసరాడికి అయితే లక్ష పాతిక వేలు అయితే చెప్తున్నారంట అన్న. ఇది ప్రస్తుతానికి వచ్చేసి సుడిదంట.
ఎనిమిది ఎనిమిది అవుద్ది పాలు, ఇది ఎనిమిది ఎనిమిది అవుద్దండి.
అలాగని ఇది వచ్చేసేపటికి అయితే రోజుకి పదహారు లీటర్లు అయితే ఇస్తుందంట. మార్నింగ్ ఎనిమిది, సాయంత్రం ఎనిమిది ఇస్తుందంట. ఇది అంటే పదహారు లీటర్లు ఇస్తుందంట రోజుకి ఇది వచ్చేసి.
వెనకది వెనకది బాగా.
ఓకే అన్న అయితే.